కలర్స్ పాఠశాలలో వినియోగదారుల హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం పురస్కరించుకొని కొండాపూర్ మల్కాపూర్ చౌరస్తాలోని కలర్స్ పాఠశాలలో వినియోగదారుల అవగాహన సదస్సు నిర్వహించారు. మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ గౌడ్, ప్రిన్సిపల్ లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జ్ మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బి రమేష్, యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనము ఏ వస్తువు కొనుగోలు చేసినా అది నాణ్యమైనదా కాదా అని తెలుసుకోవడం ఎంతగానో అవసరమని అన్నారు. ఒకవేళ వినియోగదారులు మోసపోతే ఆ కంపెనీపై దావా వేసే హక్కు మనకు ఉంటుందని, ఇది విద్యార్థిని విద్యార్థులందరూ తెలుసుకోవాలని అన్నారు. వివిధ వస్తువులపైన వచ్చే ప్రకటనలు చూసి మోసపోవద్దని, అదేవిధంగా మనం కొనే ప్రతి వస్తువుపై ఎక్స్పైరీ తేదీని తప్పనిసరిగా చూసి కొనుగోలు చేసుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కన్జ్యూమర్ యాక్టివిస్ట్ సంధ్యారాణి, పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వినియోగిస్తారో వాళ్ళే కన్జ్యూమర్స్. ఇట్రామా, ఇట్రా, నువ్వు రా తల్లి, నా కళ్ళు కనబడతలేవు. సైట్ వచ్చి లాస్ట్ ఏమో బెస్ట్ బిఫోర్ చదువు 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 చదువు.
Are you able to see what is there?
Read it.
What is there? Just read out.
చదువు చదువు అమ్మా, చదువు, రీడ్ it. నాలుగైదు చెప్పండి. కూల్ డ్రింక్ ఒకటి, అవునా? రెండోది చిప్స్, ప్యాకేజీ ఫుడ్స్ ఏమి ఉంటే వాటన్నింటిని ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకనంటే కొనంగానే చింపకుండా ఎప్పుడు తయారైంది, ఎప్పుడు మనం దాన్ని యూజ్ చేయొచ్చు. రెండోది బ్రెడ్ ఉంటుంది, బ్రెడ్ కూడా 1 వీక్లోనే ఉంటుంది కదా, 3 days 4 days. Curd కూడా అంతే, మిల్క్ కూడా అంతే. జస్ట్ వెరిఫై చేసుకోండి. ఎందుకు వెరిఫై చేసుకోవాలనంటే అది ఆ సమయంలో మాత్రమే అది క్వాలిటీగా మనకు తిన్నా కూడా మనకు అనారోగ్యం కల్పించగలదు అని అర్థం. అంటే ఇది 6 మంత్స్ తర్వాత తాగితే ఏమవుతుంది అంటే మీ పరిస్థితి బాగుంటే మంచిగానే ఉంటారేమో, కానీ అందరు ఆ పరిస్థితి ఉండలేం కదా. కాబట్టి best before 6 months package shelf life అంటాం దాన్ని మనం. ఏదైనా వస్తువు యొక్క సమయము జీవనకాలంలోనే దాన్ని మనము కన్జ్యూమ్ చేయగలగాల, అది ముందు చూసుకోవాలి. మీరు సార్ చెప్పినట్టుగా 1 buy <clears throat> 1 get 1 free orders మనకు కనబడుతుంటాయి కదా. ఎక్కడ మన మామూలుగా మీరు సూపర్ మార్కెట్లో చూస్తారు కదా, 1 buy 1 get అని ఆఫర్ ఉన్నప్పుడు చూడండి, దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏంది, ఎప్పుడు బెస్ట్ బిఫోర్ చూసుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయినటువంటి ఫుడ్ని ఏం చేస్తుంటారు అంటే దాన్ని ఖరాబ్ కాకుండా ఉండడానికి మనకు ఒకటి కొంటే ఒకటి అంటగట్టేస్తుంటారు, ఒకటి కొంటే రెండు కూడా ఇస్తారు. మన మెంటాలిటీ, మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏంటంటే ఫ్రీ వస్తుందంటే వదిలిపెట్టాం కదా, అవునా కాదా? మన మెంటాలిటీ అయితే ఉంటుంది, రూపాయి మిగిలిందంటే ఏమైనా చేస్తాం మనం. ఆ ఇంట్యూషన్ను they are catching అనమాట. This is called ఆ ఇంట్యూషన్ మనం బయటికి రాగలగాల. కొద్దిగా జాగ్రత్తగా మనం ఏం చేసినా చూసుకొని చేయాలా. వినియోగదారు రారాజని సార్ అన్నారు కదా, వర్ధిల్లాలి అన్నారు కదా, మరి ఈ రోజు నుంచి కూడా మీరు అదంతా కొద్దిగా జాగ్రత్తగా మీరు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు, మీ నాన్నగారితో వెళ్ళినా, మీరు వెళ్ళినా, మీరు ఇండివిజువల్గా ఏమైనా షాపింగ్ చేసినప్పుడు కొద్దిగా చూసుకోగలగాల. చూసుకున్నప్పుడు అప్పుడే మనం దాన్ని రిటర్న్ చేసుకోవడం కానీ ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. రెండోది, తీసుకున్నటువంటివి ఏదైనా వస్తువుకు మనం బిల్లు తీసుకోగలగాలి. బిల్లు ఉండాలి కదా.
బిల్లు తీసుకునే బిల్లుని సార్ చెప్పినట్టుగా జాగ్రత్తగా తీసుకోవాలి. సార్ చెప్పింది కూడా అందుకే ఇంకు కూడా వెళ్ళిపోతుంది అంటున్నారు కదా, నిజమే. అది ఆర్టీసీ బస్సులో ఉన్న టికెట్ల మీద కూడా 2 days 1 week తర్వాత ఇంకు కనబడదు. అట్లా 5 ఏళ్ళు ఉండే ఇంక ఎక్కటే ఒకటి ఏంది బాబు అని అంటే మనం ఓటు వేసిన తర్వాత ఇచ్చే స్లిప్పు దాంట్లో ఉంటుంది కదా, దానికి మాత్రం ఇంకో 5 ఏళ్ళు ఉంటుందంట, మిగతా దానికి ఏమి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం. ఇవి కావచ్చు, ఏటీఎం కార్డుకి వెళ్ళి తీసుకున్నటువంటి కావచ్చు, బ్యాంక్స్లో కావచ్చు ఉండొచ్చు కావచ్చు. ఎప్పుడైతే మీకు అవసరం ఉందని అనుకుంటే ఇమ్మీడియట్గా వాటిని ఒక జిరాక్స్ చేసుకోవడం కానీ, లేదనుకుంటే ఒకటి దాని సాఫ్ట్ కాపీని ప్రిజర్వ్ చేసుకోవడం కానీ జరగాల. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్పాలని అంటే you should be aware, తెలిసి ఉండగలగాల. తెలిస్తేనే కదా డబ్బులు ఎవరికి ఊరికే రావు కదమ్మా. కళ్యాణ్ జ్యువెలరీ వాళ్ళు చెప్తారు కదా మనకు, చెప్పిండా చెప్పలేదా గుండు సార్? అవునా? డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. అందుకని మన డబ్బులు మనమే జాగ్రత్త చేసుకోగలగాల. దాంతోపాటు ఏం చేసుకోవాలి, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. బంగారం కొంటే ఆరోగ్యం ఖరాబ్ కాదు, కానీ ఇటువంటి వస్తువులు కొని ఎక్స్పైర్ అయిన వస్తువులు కొన్నారనుకోండి, 5 రూపాయలు చిప్స్ పెట్టాలా, మళ్ళీ హాస్పిటల్కి పోతే 4-5 వేలు మళ్ళీ ఖర్చు అవుతాయి, మళ్ళీ తిరిగి వస్తామని కూడా సంబంధం ఒక్కొక్కసారి చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏదైనా వస్తువు కొనేప్పుడు జాగ్రత్తగా ఉండాలి. క్యారీ బ్యాగ్స్ మనకు ఈ రిటైల్ వెళ్ళినప్పుడు క్యారీ బ్యాగ్స్ మీద కూడా మామూలుగా వాళ్ళు మార్ట్స్లో కానీ అక్కడ కానీ చార్జ్ చేస్తుంటారు, క్యారీ చేయకూడదు. అది అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ అంటారు దాన్ని, they charge చేయకూడదు వాళ్ళు. కొన్ని జాగ్రత్తగా ఉండగలగాల, బిల్లు తీసుకోగలగాల. ఉన్నదాన్ని మీరు ఇమ్మీడియట్గా కోర్టుకు రావడం ఎందుకు అని అంటే మిమ్మల్ని కోర్టుకు తిప్పాలన్న ఉద్దేశం కాదు. మీరు ఎప్పుడైతే వినియోగదారులు ఎప్పుడైతే బాగా ఆలోచన పరులు అవుతారో ఆటోమేటిక్గా దేశంలో ఈ కేసులు మన మీద జరిగే మన అక్రమాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరల్డ్ మొత్తంలో మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అంటే కొరియా అని చెప్తారు. ఎందుకు అని అంటే అక్కడ కన్జ్యూమర్స్ are very alert, మంచిగా ఇచ్చే ఉంటారు. కాబట్టి మనం ఏం చేయగలగాలంటే మనం చూసే వస్తువులను జాగ్రత్తగా మనము పెంచుకొని, మనకున్నటువంటి అవగాహన కాస్త పెంచుకొని, తినే వస్తువును కొనే వస్తువు కొనేటప్పుడు కాస్త చూసుకొని జాగ్రత్తగా ఉండగలగాలి.
సేవలు తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే. కడుపులో ఉన్న బేబీ నుంచి కాటికి పోయేటువంటి ముసలోళ్ళ వరకు కూడా అందరూ కూడా వినియోగదారులే. విద్యార్థులు వినియోగదారులే, యువకులు వినియోగదారులే, వృద్ధులు వినియోగదారులే, మహిళలు వినియోగదారులే, పురుషులు కూడా వినియోగదారులే, గ్రామస్తులు వినియోగదారులే, పట్టణవాసులు వినియోగదారులే, ధనికులు వినియోగదారులే, పేదవారు కూడా వినియోగదారులే. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే డబ్బులు వెచ్చించి సేవలు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే. ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి ఉద్యమం అనేటువంటిది 19వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ఒక వస్త్ర వ్యాపారం లోపట వాళ్ళ శ్రమ దోపిడీ నుంచి ఈ ఉద్యమం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది.
దానికంటే ముందు క్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరాల నాడే మనుధర్మ శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పిన వాళ్ళు చాణక్యుడు ఎవరైతే అక్రమాలు చేస్తారో, కల్తీలు చేస్తారో వాళ్ళని కూడా శిక్షించాలనేటువంటి దాని మీద చెప్పిన చరిత్ర మన భారతదేశానికి ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. దీని మీద 1986 డిసెంబర్ 24 తారీఖు రోజున మన భారతదేశంలో వినియోగదారుల రక్షణ చట్టం అనేది వచ్చింది. ఆ చట్టం వచ్చిన తర్వాత చాలా మంది అక్రమంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరూ కూడా చుట్టమైందనేటువంటి దాని మీద 2019 ఒక చట్టం వచ్చిందంటే వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేటువంటిది వచ్చింది. ఆ చట్టం అనేటువంటిది జూలై 20, 2020 నుంచి ఈ యొక్క చట్టం అనేటువంటిది అమలు చేయబడడం జరిగింది. అయితే ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి దాని మీద సార్ చిన్నపిల్లలం సార్ మాకేం సంబంధం అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే అది మీకు సంబంధించిన విషయమే, మీకు సంబంధించిన విషయమే. దీని మీద ఏం చేసిందంటే ఈ 2019 చట్టంలో CCP అనేటువంటి తీసుకొచ్చింది, సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేది తీసుకొచ్చింది. ఆ సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అంటే ఎవరైతే మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ చేస్తారో, ఇప్పుడు చిన్నారులు మీరందరూ కూడా చాలా మంది మనం ఏం చేస్తాం, టీవీకి అతుక్కుపోతుంటాం. మనం టీవీకి అతుక్కుపోయినప్పుడు మహేష్ బాబు వస్తాడు, వీధికి ఏదెక్కుతాడు, బుర్జ్ ఖలీఫా ఎక్కుతాడు. బుర్జ్ ఖలీఫా ఎక్కి డుర్ర దిగుతాడు. దిగేది ఏమో డ్రింక్ అంటాడు. ఏం డ్రింక్ అది?
Single
Mountain Dew ఏమంటారు అది?
Single water.
ఏంది అది? Thums Up? Mountain Dew. దమ్మున్న డ్రింక్ మౌంటైన్ డ్యూవా? అది తాగితే దగ్గుదమ్ము వస్తుంది. కానీ మనం ఏం చేస్తాము, మహేష్ బాబు బుర్జ్ ఖలీఫా ఎక్కిండు, టుర్రున దిగిండు, మౌన్ ఇట్లా అనేటువంటి ముచ్చట చెప్పిండు, నేను తాగుతున్నా అనేటువంటి దాని మీద అలా ఏముండదు బేట, మీ ఆరోగ్యాన్ని హాని చేసేది ఉంటుంది కనుక ఆ హీరోని కూడా శిక్షించేటువంటి చట్టం ఈ CCPL ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తుంది. ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు మన దగ్గర, అమ్మాయిలు కానీ చాలా మంది మహిళలు ఎక్కువ మోసపోయేది ఏంటంటే మహిళలు ఫేర్ అండ్ లవ్లీ అనేటువంటి ముచ్చట చెప్తాం. నల్లగా ఉన్న వాళ్ళంట ఫేర్ అండ్ లవ్లీ పెడితే తెల్లగా అవుతారంట. ఇట్లా అందరు ఏం చేస్తారు, నేను ఒకటే చెప్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా దాని మీద, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా సార్. దాన్ని ఏం చేస్తున్నా అంటే మనము వెస్ట్ ఇండీస్ పోదాం, వెస్ట్ ఇండీస్ ఎట్లా తెల్లగా ఉంటారా నల్లగా ఉంటారా, బ్లాక్ ఉంటారా వైట్ ఉంటారా? బ్లాక్ ఉంటారు. నేను ఏం చేస్తున్నా, భారతదేశంలో తయారైన ఫేర్ అండ్ లవ్లీ అన్ని మనం వెస్ట్ ఇండీస్ తీసుకుపోదాం. పొద్దుగల్లా సాయంత్రం మధ్యాహ్నం తెల్లగా అవుతారా? అవుతారా? అంటే ఇది మోసం చేసినట్టే కదా మన ప్రకటనతో, చేసినట్టే కదా, చేసినట్టే కదా బిడ్డ. ఇంకోటి వస్తాడు ఒక సినిమా, మన క్రికెటర్ స్టార్ వస్తాడు, మన దాని క్రికెట్లో టాప్ వచ్చింది అనుకో, ఏదో తాగితే Boost is the secret of my energy అవుతుందా? ఎనర్జీ అవుతుందా అది? ఇంకొక హీరో వస్తాడు ఇంకో ఈ మధ్యలో ఇట్లా ఇట్లా మొత్తం అది మొత్తం మైదానంలో ఆడేసి వస్తాడు, మొత్తం దుమ్ము ధూళి మొత్తం ఇదంతా మొత్తం డస్ట్ ఉంటుంది అనమాట. ఇట్లా జిప్పున పోతుంది, ఇట్లా తెల్లగా అవుతుంది అంటారు. ఏంటది? టైడ్ అవుతుందా? అయికనా?
అంటే ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తాం? మీకు చిన్న ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాం. మీరు అందరు కూడా చిప్స్ తింటారు కదా, మీరు అందరు కూడా? ఎస్, మీకు ఇప్పుడే చెప్తాను, మీకు మంచి పరీక్ష చెప్తా. జగత్ కృష్ణ జర్రకి ఇట్లా జరగ, పిల్లలు కరెక్ట్గా అనిపిస్తలేదంట. యూసుఫ్ భాయ్.
So much. You arranged a excellent program, and especially today, International Consumer Rights Day. So already our Monica teacher told. So this is excellent awareness program. Day to day life, our needs are increasing, luxuries increasing as well as needs also increasing. So while we are purchasing or buying something, somewhere something going wrong. So if we know very perfectly, if we know very well, automatically we can alert. What is correct when it comes to know, we will alert. While purchasing, while buying something, we comes to know when we are aware of it, then easily we can purchase. We cannot lose something. Okay, so on this auspicious occasion day, very pleasure, sir. Thank you so much, sir, being with us. I think your words will inspire like anything else, because you are so great. You are being here really. We on behalf of my student staff, thank you so much. Let us continue what they guide. Let us follow, let us obey. Thank you. Let us continue.
Saris తీసుకుంటాం. అక్కడ ఎలాంటి వస్తువా మనం చూడం ఫస్ట్. ఇంటికి వచ్చాక చూసాక ఆ నాణ్యత లేకపోతే మనం ఏం చేయలేం. అవి రైట్స్ కోసం మనం పోరాడచ్చు. ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం. ఆన్లైన్ షాపింగ్లో కూడా చాలా మోసాలు ఉంటాయి. చూస్తున్నాం కదా మోసాలు. అంటే దానికి కూడా దీన్ని నిర్వహించుకోవచ్చు అన్నమాట. ఎలా దీనికి యాక్ట్ 1 1963 లాగా ఉందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్నిట్లలో మోసపోతున్నాం మనం. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో కూడా మనకు బిస్కెట్స్ అని చెప్తుంటారు, కానీ అక్కడ పర్సంటేజ్ అని ఇస్తారు. మన చిన్న కొట్లలో 10 రూపీస్ ఉంటుంది, అక్కడ 35 రూపీస్ ఉంటుంది. అక్కడ కూడా మోసపోతున్నాం మనం. క్వాంటిటీ అనేది తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. అంటే ఇది చాలా మందికి తెలియదు. మనం ఒకేసారి పర్చేస్ చేసేసుకోవచ్చు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కదా అనుకుంటాం. కాకపోతే అక్కడ మనం మోసపోయేది మన టైం లేక కాదు, మనకు తెలియక మనం మోసపోతున్నాం. ఇంకా మన ఇంటి పక్కన ఉన్న అంటే చీరలు అమ్మే దగ్గర కానీ, బాసన్ల దగ్గర కానీ, ఇంకే వస్తువైనా సరే కొన్ని దగ్గర మనం చాలా మోసపోతాం. విలువైన బంగారం దగ్గర కూడా మనం మోసపోతున్నాం. మనం ముందంటే మన తాతల పురాతనంలో కూడా మన అంటే గోల్డ్ స్మిత్ బంగారం చేసే వాళ్ళ దగ్గరే చేయించుకున్న వాళ్ళం. కానీ ఇప్పుడు షాపింగ్ మాల్స్ వచ్చాయి, ఎక్కడంటే అక్కడ తీసుకుంటాం, అక్కడ కూడా మోసపోతున్నాం. అవునా కాదా? మోసపోతున్నాం కదా, మోసపోతున్నాం కదా.
అది ఎలా తెలుసుకుంటాం మనం? మనకు కూడా రైట్స్ ఉన్నాయన్నమాట అది. Okay.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.